మరిగే నీటిలో మిగిలిన అన్నం వేసి చూడండి, ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మార్నింగ్ చేసినా మనకు నైట్ వరకు చాలా మెత్తగా ఉంటాయి. మరి ఈ రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో కొన్ని నీళ్ళు అయితే వేసుకొని నీళ్ళు అయితే మరిగించుకోవాలి. ఇలా నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇలా ఇంకొక బౌల్ అయితే పెట్టేసుకొని అందులోకి ఈ మరిగే నీళ్ళు కొన్ని అయితే వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోకూడదు. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం షుగర్ అయితే వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు రైస్ అయితే వేసుకోవాలి. ఇలా ఒక కప్పు రైస్ అయితే వేసేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఈ అన్నం అయితే వేసేసుకోవాలి. మీరు అన్నానికి తగ్గట్టు నీళ్ళు అనేది వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోకూడదు. ఇలా ఈ విధంగా వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇలా మూత అయితే పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్నదంతా కూడా అన్నం వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో నేనైతే ఫస్ట్ ముందుగా అయితే ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి కప్పు పిండిని అయితే వేసుకుంటున్నా చూడండి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా వాటర్ ఏమి వేయకుండా కలుపుకోవాలి. ఇంకా ఉప్పు అవన్నీ కూడా మనం ముందే వేసేసాము. ఇలా ఇంకా కొంచెం పిండి అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మరి కలిపేసుకుందాము. సేమ్ మనం చపాతీ ముద్దలాగా కావాలన్నమాట ఈ పిండి వచ్చేసి. ఇలా ఈ విధంగా చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి అండి మొత్తం కూడాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకుందాము. కొద్దిగా నూనె అనేది వేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కొంచెం చేత్తో బాగా ప్రెస్ చేసేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు పిండి వచ్చేసి. నేను తీసుకున్న అన్నానికి నాకు 1.5 కప్పు అయితే అన్నం పిండి అయితే పట్టింది. ఇప్పుడు 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. 10 నిమిషాల తర్వాత ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకొని అందులోకి కొద్దిగా పిండి అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా పిండి వేసుకొని అందులోకి కొంచెం నూనె అయితే వేసుకొని కలిపేసుకోవాలి.
ఇలా ఈ విధంగా నూనె వేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా కొంచెం నూనె అయితే వేసుకుందాం. ఇలా ఈ విధంగా ఇంకా నూనె అనేది వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా జారుగా ఉండాలి మనకి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా పిండి అయితే 10 నిమిషాల తర్వాత నానుంటుంది. ఇలా ఈ విధంగా జారుగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా మనం 10 నిమిషాల తర్వాత చూడండి పిండి అయితే మనకి నానిపోయింది. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా కొంచెం పిండి అయితే తీసేసుకొని ఇంకా రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇంకా అన్ని ప్లేట్లు అయితే పెట్టేసుకుందాం. ఇంకా కొంచెం పిండి అయితే తీసేసుకొని అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఎన్నైతే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇంకా మనం ఎక్కడైతే చేయాలనుకున్నామో అక్కడ ఈ విధంగా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకొని ఈ చపాతీ ముద్దనైతే రుద్దేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా రుద్దేసుకోవాలి. ఇలా రుద్దేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఇదైతే వేసుకోవాలి. కొంచెం మైదా ఆయిల్ అయితే నేనైతే మైదా పిండి తీసుకున్నాను. మీరు కావాలి అంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇది కూడా ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న వాటిని ఇంకో ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా అలాగే ఇంకొకటి కూడాను మనం అన్నం వేసినా కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా చేసి ఇవ్వచ్చు అన్నం మిగిలితే. ఇలా ఎంత పల్చగా అయితే అంత పల్చగా రుద్దేసుకొని ఇలా రుద్దుకున్న తర్వాత ఈ పిండిని మరి కొంచెం అయితే వేసుకోవాలి. వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి అంతా కూడాను. ఇలా ఈ విధంగా వేసేసుకున్నాక ఇలా మధ్యలోకి ఫోల్డ్ అయితే చేసేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ చేసేసుకోవాలి. ఇంకా ఎన్నైతే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకొని ఇప్పుడు ఈ పరాటాని అయితే ఒకటి తీసేసుకొని ఇలా రుద్దేసుకోవడమే.
ఇలా ఇంకా మనకి కొంచెం ఈ విధంగా కొద్దిగా నూనె అనేది అప్లై చేసేసుకొని రుద్దేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా ఇలా రుద్దుకున్న వాటిని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇలా ఇదే విధంగా ఇంకోటి కూడా రుద్దేసుకుందాము. ఇదే విధంగా ఇంకా అన్నీ కూడా రుద్దేసుకోవాలి చూడండి. ఇంకా ఇదే విధంగా అన్నీ కూడా రుద్దేసుకోవాలి. ఇలా రుద్దుకున్నవి ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ వచ్చేసి పెన్నం అయితే పెట్టేసుకొని కొంచెం ఇలా ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. నూనె పూసుకున్న తర్వాత ఈ పరాటని అయితే వేసేసుకోవాలి. వేసుకొని కాల్చుకోవడమే. ఇంకా ఇలా కొంచెం ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకొని కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కొద్దిగా నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా రెండు వైపులా కూడా నూనె అనేది అప్లై చేసేసుకొని ఈ పరాటాని కాల్చుకోవడమే. ఇంకా ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇంకోటి కూడా కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇదే విధంగా కాల్చుకోవాలి. ఇలా ఒక సైడ్ కొద్దిగా కాలిన తర్వాత ఈ విధంగా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకుందాము. చూసారు కదా, మనకి పొంగుతూ ఉంది. ఇలా ఇంకో సైడ్ కూడా నూనె అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా రెండు వైపులా కూడా ఇంకా బాగా కాల్చుకోవాలి. ఇలా ఇంకా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ కూడా చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే అన్నంతో పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. మిగిలిన అన్నంతో అయితే పరాటాలు రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చాలా మెత్తగా కూడా ఉన్నాయి. చూసారా, పొరలు పొరలుగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి.
ఈ విధంగా ఒక్కసారి మిగిలిన అన్నంతో ఒకసారి ఈ విధంగా పరాటాలు అయితే ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చిన కర్రీస్తో అయితే తినచ్చు అనమాట ఈ పరాటాలు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మిగిలిన అన్నంతో పరాటాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.